హాయ్, హలో, నమస్తే. మేము మీ క్రేజీ కపుల్. ఈరోజైతే మేము ఏలూరులో జాతర జరుగుతుంటే అక్కడికైతే వచ్చేసాం అనమాట. సో మా అమ్మ వాళ్ళు ఇక్కడే ఉంటారు కదా, మమ్మల్ని పిలిచారు, ఇక్కడికి వచ్చేసాము. ఆడపిల్లలందరినీ పిలుచుకుంటారు ఈ జాతరకి. సో ఆడపడుచుల్ని, కూతురుల్ని, అలాగే ఇంకా అక్క చెల్లెల్ని అలాగే పిలుచుకుంటారన్నమాట. సో మేమైతే ఏలూరు వచ్చేసాము. ఇది ఆదివారం పోస్ట్ చేయాల్సిన వీడియో. సో ఆ రోజైతే ఇంటి నిండా చుట్టాలు ఉండడం వల్ల మేమైతే బిజీగా ఉండి షేర్ చేయలేకపోయాము. సో ఈరోజు అయితే మీరు ఆ జాతర గురించి తెలుసుకుంటారని, దాని విశేషాలు మీకు చెప్దామని చెప్పేసి మేమైతే ఈ వీడియో అయితే చేస్తున్నాం అనమాట. సో చూస్తున్నారు కదా, ఇదైతే పెద్ద క్యూ లైన్, మొత్తం కర్రలతో కట్టేస్తారు. మనకి ఐడియా ఉంది కదా, జాతరలు ఇవన్నీ చేసినప్పుడు అన్నీ ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా. సో అలాగే ఇక్కడ కూడా మనకి క్యూ లైన్ పద్ధతి కోసం ఈ కర్రలే కట్టేశారు. ఇక్కడ కొబ్బరికాయలు ఇవన్నీ అమ్మేస్తూ ఉంటారు. చీరలు, అమ్మవారి చీరలు ఇలా దారిలోనే అమ్ముతూ ఉంటారు. ఇట్లా బొట్లు పెట్టి అమౌంట్లు అవి తీసుకుంటూ ఉంటారు. మేమైతే ఈ లైన్లో వచ్చేసాము. లాస్ట్ ఇయర్ కూడా మేము అయితే వచ్చాము. లాస్ట్ ఇయర్ నేను ఒక్కదాన్నే వచ్చాను జాతరకి. అంటే ఇది 7 సంవత్సరాలకు ఒకసారి లేదా 12 సంవత్సరాలకు ఒకసారి చేస్తారు. యాక్చువల్గా 12 సంవత్సరాలకు ఒకసారి చేస్తారంట. లాస్ట్ టైం చేసినప్పుడు అమ్మవారు బండి అసలు కదలట్లేదంట, ముందుకు లాగుతుంటే వెనక్కి వెళ్తుందంట. సో అప్పుడు అమ్మవారికి మేము తట్టుకోలేమమ్మా, మేము 7 ఇయర్స్కే మళ్ళీ తీసుకొని వస్తాము అని చెప్పేసి మొక్కుకున్నారంట. మొక్కుకుంటే అప్పుడు కొర్రల బండి అయితే ముందుకు కదిలిందంట. అందుకని ఇప్పుడు 7 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మళ్ళీ జాతర అయితే చేస్తున్నారు. సో వీళ్ళకి ఇంక సంక్రాంతి ఉండదన్నమాట. మేమైతే ఇక్కడ క్యూ లైన్లో నుంచున్నాము. మేము వచ్చేటప్పటికి చాలా తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడైతే జనం పెరిగిపోతూ ఉన్నారన్నమాట. అదిగోండి ఇంకా లైన్ పెరుగుతూ ఉంది. ఇంక మేము వచ్చేటప్పటికి 9, 9, 9:20 అలా అయింది లైన్లోకి వచ్చేటప్పటికి. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఫ్రీ టికెట్ అండి, అసలు టికెట్ ఏం లేదు. ఇప్పుడైతే 50 రూపాయల దర్శనం, 200 రూపాయల దర్శనం రెండు పెట్టారు. ఒకటైతే మేము వేణుగోపాల స్వామి గుడి వైపు నుంచి ఉంది, అటువైపు నుంచి వెళ్ళాము. అది 50 రూపీస్ టికెట్. మనకి కాళికామాత గుడి ఉంటుంది కదా, కాళికామాత గుడి వైపు నుంచి వస్తేనేమో 200 రూపీస్ టికెట్ ఉంది. ఏలూరు వాళ్ళకైతే ఇది మా రూట్ అదన్నీ అర్థం అవుతూ ఉంటాయి. సో మాకైతే తర్వాత మేము ఇలాగా వీడియో చేసుకుందామని చెప్పేసి ఇటు నుంచే వచ్చాము. ఎందుకంటే ఇక్కడ నుంచి అయితే ఎక్కువ మంది జనం కనిపిస్తారు. ప్రత్యేక దర్శనంలో వెళ్తే ఏముంటుంది చెప్పండి. ఫ్రీ దర్శనం లేదంటే ఇలా 50 రూపాయలు 100 రూపాయల దర్శనంలో వెళ్తే కొంచెం మనకి క్రౌడ్ ఉంటుంది, బాగుంటుంది. కాసేపు మనకు కూడా వెళ్ళినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇట్లా వెళ్ళి అలా వెళ్ళిపోతే ఏముంటుంది చెప్పండి. అందుకని మేమైతే ఈ దర్శనంలోకి అయితే వచ్చేసాము. సో ఇది ఏలూరు తంగెళ్లమూడి గ్రామంలో చేస్తున్నారనమాట. ఈసారి ఏలూరు తంగెళ్లమూడి వంతెన దగ్గర మనకి మహిషాసుర మర్దిని గుడి, కాళికామాత గుడి వైపు నుంచి వస్తున్న మహిషాసుర మర్దిని గుడి తగులుతుంది. ఆ గుడి దగ్గర ఎప్పుడూ అమ్మవారిని అయితే పీఠం పెట్టి నిలబెడతారు. ఇదైతే మహాలక్ష్మి అమ్మవారు, గంగానమ్మ తల్లి, అలాగే పోతురాజు గారికి నించోబెట్టి మనకి ఇట్లా గుడిసెలా వేస్తారన్నమాట. రోజు ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, ప్రసాదాలు పెడుతూ ఉంటారు.
ఒకరోజు మారమ్మని కూడా నల్ల మారమ్మని తీసుకొస్తారు. అమ్మవారిని ఎక్కువ తట్టుకోలేరు కాబట్టి పొద్దున్న తీసుకొచ్చి ఈవినింగ్కి అయితే పంపించేస్తారు. సో ఇక లాస్ట్ డే ఇలాగ మనకి 2 రోజులు జాతర చేస్తారన్నమాట. ఈ రోజు అమ్మవారికి కుంభం పోస్తారు. ఇటు నుంచి మనకి ఎంట్రన్స్ ఇచ్చారు చూడండి, ఎంత బాగా డెకరేషన్ చేస్తారో, నాకైతే బాగా నచ్చింది. చూసి జనం కూడా చాలా బాగా ఎక్కువ మంది ఉన్నారన్నమాట. సో ఇక్కడైతే మనం తీసుకున్న టోకెన్స్ ఇక్కడ మనకి ఇక్కడ నుంచున్నారు కదా, ఈ సిబ్బందికి ఇచ్చేయాలి. చాలామంది అయితే చాలామంది దేవుడి సేవలో నిలబడిపోయారు. ఇక్కడ మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కుంభం పోస్తున్నారు అన్నమాట. నేను మళ్ళీ చూపిస్తాను మీకు. అది కూడా ఇక్కడ కుంభం పోస్తున్నారు. మనం ఇంటి దగ్గర వండిన అమ్మవారికి నైవేద్యాలు వండుతాం కదా, అవన్నీ ఇక్కడ గుట్టలాగా పోసేస్తారు. పోసేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఒక ట్రక్లో తీసుకొని వేరే దూరంగా తీసుకెళ్ళి పారేస్తారు. చాలా ట్రక్కులు అయితే అవుతుందన్నమాట ఇక్కడ పోగేసింది. సో అందరూ కూడా వండి నైవేద్యాలు వండి అమ్మవారికి సమర్పిస్తారు కదా. అలా సమర్పించిన తర్వాత ఆ నైవేద్యాలన్నీ కొర్లబండి తీసుకుని వెళ్ళిన తర్వాత ఈ ఫుడ్ అంతా అక్కడ పారబోసేసి వచ్చేస్తారు. ఇదిగోండి ఇక్కడ మేము కూడా వేడపారం అంటారు దీన్ని ఇక్కడ ఇచ్చేసాము. అమ్మవారికి సల్దోపారం వేడపారం అని 2 రకాలు పెడతారన్నమాట. ఇదైతే వేడపారం అనమాట. అంటే ఇందులో మనం గారెలు, పొంగుబూర్లు, తర్వాత పరవన్నం, తర్వాత ఇంకేమైనా ఐటమ్స్ చేసేవాళ్ళు చేస్తారు. అవన్నీ అక్కడ వేస్తాం అనమాట. సో ఇక్కడ మనం అయితే లైన్లో అయితే వచ్చేస్తున్నాము. చాలా అయితే చాలా క్రౌడ్ ఉంది, బాగా ఉన్నారు జనం. అసలు పొద్దున్న అయితే కొంచెం కొద్దిగా ఫ్రీగా ఉందన్నారు, కానీ ఇప్పుడు మేము వెళ్ళి దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ అబవ్ అవుతుంది. సో ఇదిగోండి చూసారు కదా, ఇలా గుడిసెలా వేస్తారు వీటిని, ఏదో అంటారు సంథింగ్, నాకు గుర్తులేదు, అమ్మ చెప్పింది కానీ మర్చిపోయాను. ఇక్కడ మనకి ఏంటంటే అమ్మవారికి ఎక్కడికక్కడ హుండీలు ఏర్పాటు చేస్తారు. అక్కడ మనం కానుకలు అమ్మవారికి సంబంధించిన వేసుకోవచ్చు. ఇక్కడ మనం అమ్మవారికి చీర జాకెట్ ఇక్కడ మనం డైరెక్ట్గా సమర్పించుకోవచ్చు. వెళ్ళంగానే అసలు వీడియోలు అయితే సరిగా తీయనివ్వట్లేదండి, అసలు అమ్మవారిని చూపించనివ్వట్లేదు. ఇదిగో మేమైతే ఇక్కడ ఉన్నాం, అమ్మవారిని సరిగా చూడనివ్వట్లేదు. అది వీడియో తీసి మీకు బాగా చూపిద్దామంటే చూపించనివ్వట్లేదు. ఇదిగోండి ఇది మహాలక్ష్మి అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారు అన్నమాట. పక్కన పోతురాజు. అంతా ఇంకా జనం కదండి, అసలు అంతలో మనకు అవ్వట్లేదు. లోపలికి వెళ్ళిపోయారు వీళ్ళు, మమ్మల్ని అయితే పంపరు కానీ మనల్ని కొంతమందిని అయితే వదిలేస్తారు కదా, ఇక అట్లా వెళ్ళిపోయారు. ఇదైతే పోతురాజు, ఇదైతే గంగానమ్మ తల్లి అనమాట. సో మనం ఇక అసలు ఆపట్లేదు, అసలు 5 నిమిషాలు కూడా ఉండనివ్వట్లేదు కమిటీ వాళ్ళు అయితే. వెంటనే వెంటనే వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అంటున్నారు. అసలు ఒక్క నిమిషం కూడా అమ్మవారిని ప్రశాంతంగా చూడనివ్వట్లేదు. లైన్లోకి రావడానికి మాత్రం చాలా టైం పట్టింది, కానీ ఇది మాత్రం ఇలా తీసుకొచ్చేసారు. ఇంకా ఇలా వెళ్ళాము, అలా వచ్చేసాం బయటకు అంతే. చూసారు కదా, ఇది వేరే లైన్ నుంచి వెళ్ళేది, మేము వేరే రూట్ నుంచి వచ్చాము, వేరే లైన్లోంచి వచ్చాము. ఇది వేరే క్యూ పద్ధతి. మొత్తం 5 లైన్లు పెట్టారు. 5 లైన్లు ఒక దగ్గర కలుస్తారు, మిక్స్ అవుతాం అనమాట. అక్కడ మన టోకెన్ తీసుకున్నారు కదా, అక్కడ మిక్స్ అవుతాము. మిక్స్ అయిన తర్వాత ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడమే. ఇది చాలా పెద్ద క్యూ లైన్ ఉంది. ఇది కొర్లబండి అని చెప్పాను కదండి, ఇది కొర్లబండి అనమాట. ఎక్కడ కూడా బొట్లు అవి పెట్టేసి అమౌంట్లు అవి తీసుకుంటున్నారు.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు. ఇక్కడ బొట్లే పెడుతున్నారు. ఇక్కడ కొర్ల బండి ఉంది. ఇక్కడ ఇందులోనే మనకి ఊరంతా తిప్పుతారన్నమాట ఈ బండిని. అసలు ఎంత జనం ఉంటారో ఆ వీడియో కూడా మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఈ వీడియో చూసినా, ఎవరికైనా చూపించినా, తర్వాత ఎవరికైనా షేర్ చేసినా మీకే పుణ్యం అండి. ఎందుకంటే చాలామందికి ఉంటుంది కదా, మనకి తెలియని విషయాలు తెలుసుకుంటారు. జాతర అంటే ఎలా ఉంటుందో చూస్తారు. వాళ్ళకి మనం ఇలా చూపిస్తే మనకు కూడా పుణ్యమే. దేవుణ్ణి ఎప్పుడైనా చూసినా లేకపోతే మనం డైరెక్ట్గా దర్శనం చేసుకున్న పుణ్యమే వస్తుందండి. సో మీకు కూడా ఆ పుణ్యం కలగాలని మేమైతే ఈ వీడియో అయితే చేస్తున్నాము. సో మీరు మీ కుటుంబ సభ్యులు కూడా చల్లగా ఉండాలి అని మేమైతే దండం పెట్టుకున్నాము. ఇదిగోండి, మొత్తానికి మా దర్శనం అయితే అయిపోయింది.